మన ఇంట్లో ఉపయోగించే రెండు పదార్థాలతో తెల్ల జుట్టుకి ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు. అవేంటో తెలుసుకుందామా? తెల్ల జుట్టు మరీ కుర్ర వయసులో కూడా వచ్చేసి తెగ గిల్టీ ఫీలింగ్ తెస్తోంది. 3 పదుల వయసు కూడా నిండకుండానే వచ్చే ఈ తెల్ల జుట్టు సమస్యతో కొందరైతే తలెత్తుకోలేకపోతున్నారు. రసాయనాలతో జుట్టును నల్లగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నా అది ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్కు దారితీస్తుంది. పైగా వెంటనే రంగు వెలిసిపోతుంది. మన ఇంట్లో దొరికే రెండు పదార్థాలను ఈ జుట్టుకు వాడితే చాలు, పర్మనెంట్గా తెల్ల జుట్టుకు చెక్ పెట్టేయచ్చు. అవేంటో తెలుసుకుందామా? ఒకటి, కొబ్బరి నూనె, నిమ్మకాయ. కొబ్బరి నూనెలో ల్యూరిక్ యాసిడ్ ఉంటుంది. ఇది స్కల్ప్ని క్లెయిమ్ చేసి రక్త ప్రసరణ బాగా జరగడానికి సహాయపడుతుంది. దీంతో మీ తలపై నల్లటి కుదుళ్లు నాటుకుంటాయి. నిమ్మకాయలో vitamin C, citric acid, flavonoids, vitamin B complex ఉంటుంది. ఇవి జుట్టుని హైడ్రేట్ చేస్తాయి, కుదుళ్ల నుంచి చక్కని పోషణ అందిస్తాయి. దీంతో పోషకాల లోపంతో జుట్టు తెల్లగా మారే సమస్యకు చెక్ పడుతుంది. మరి ఇవి ఎలా వాడాలంటే, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనెను ఒక గిన్నెలో తీసుకోవాలి. ఒకవేళ మీ జుట్టు పొడవుగా చాలా ఎక్కువగా ఉంటే ఎక్కువ మోతాదులో తీసుకోవచ్చు. నిమ్మకాయను 2 ముక్కలుగా చేసి రసం తీసి కొబ్బరి నూనెలో బాగా కలిసేలా కలపాలి. జుట్టుని సన్నని పాయలుగా విడదీసి ఈ మిశ్రమాన్ని స్కాల్ప్కి, జుట్టు మొత్తానికి పట్టించాలి. చేతి వేళ్లతో సున్నితంగా మసాజ్ చేయాలి. గంట సేపు ఉంచిన తర్వాత హెయిర్ కండిషనర్తో శుభ్రం చేసుకోవాలి. తర్వాత రసాయనాలు లేని షాంపూతో స్నానం చేయాలి. ఈ రెమెడీ కనీసం వారానికి ఒక్కసారి ఫాలో అయినా చక్కటి ఫలితాలు ఉంటాయి.